Makara రాశి వారికి ఈ వారం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొద్దిపాటి ప్రయోజనాలని, పురోగతిని సాధించగలుగుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు ఆయా ఆలోచనలలో పురోగతిని సాధించగలుగుతారు. ఒక గృహానికి సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. కొంతమంది పరిచయస్తుల ద్వారా కొన్ని నూతన విషయాలను గ్రహించగలుగుతారు. ఇంతకు ముందు తీసుకున్న నిర్ణయాలలో తప్పులు దొర్లాయన్న విషయాలను, వాస్తవాలను గ్రహించగలుగుతారు. రాబోయే రోజుల్లో తిరిగి ఈ రకమైనటువంటి తప్పులు చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అలసటకు గురవటం, అనారోగ్యాన బారిన పడే ప్రమాదం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. బ్యాంకు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి, మెడికల్ కాలేజీలో సీటు కోసం ప్రయత్నం చేసేవారికి లాంగ్ టర్మ్ పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. కాస్తంత జాగ్రత్తగా చదువుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఏకాగ్రతకు సంబంధించినటువంటి లోపాలన్నీ తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహంతో మంచి మేధాశక్తితోటి విజయాన్ని సంపాదించగలుగుతారు. దూర ప్రయాణాలు ఆలస్యం అవుతాయి, ఆటంకాలకు కారణమవుతాయి. మీరు చేయాలనుకున్నటువంటి పనులలో ఇదొక పెద్ద ఇబ్బందిగా మారుతుంది. మన స్కెడ్యూల్ ప్రకారం వెళ్ళాలి, రావాలి, మళ్ళీ తిరిగి పనిలో కూర్చోవాలి. కానీ ఈ రకమైనటువంటి ఆలస్యం, ఆటంకాలు ఈ యొక్క స్కెడ్యూల్ మొత్తం రీస్కెడ్యూల్ అయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పుకు కారణమవుతుంది. స్త్రీలకు ఈ వారం నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. ప్రత్యేకించి సోషల్ సర్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచనలు పెరుగుతాయి. వాణిజ్యపరమైనటువంటి అంశాలు, టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు, బ్యాంకింగ్, రవాణా శాఖకు సంబంధించిన అంశాల పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకోవాలని చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యేకించి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలని కొద్దిపాటి రీసెర్చ్ చేసే విధంగా పరిస్థితులు ఉంటాయి. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు, ఆందోళన కొంతకాలం ఇబ్బంది పెట్టే విధంగా పరిస్థితులు ఉంటాయి. ప్రత్యేకించి వాళ్ళ ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో వెనకబడుతున్నారని కాస్తంత సతమతం అవ్వటము ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి.